Welcome to my channel. నేను సాంబార్లోకి కావాల్సినవి ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బీట్రూట్, క్యారెట్, బెండకాయ ముక్కలు ఇవన్నీ కలిపి ఉడకబెట్టుకోవాలి. పప్పుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఉప్పు టేస్ట్కి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ చింతపండు రసం పోసుకోవాలి. ఒక స్పూను బెల్లం. ఇవన్నీ బాగా మరిగాక తాలింపు పెట్టుకోవాలి సాంబార్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. సాంబార్కి తాలింపు పెట్టుకుంటున్నాను. మినపప్పు ఒక అర స్పూను, ఎండుమిర్చి 2, జీలకర్ర అర స్పూను, ఆవాలు అర స్పూను, ఎల్లుల్లిపాయలు 4, కరివేపాకు 2 నెమ్మలు, కొద్దిగా ఆయిల్, ఒక 2 స్పూన్ల ఆయిల్, ఇంగువ. సాంబార్లో ఎన్టీఆర్ సాంబార్ పొడి ఒక స్పూను, కొత్తిమీర కొద్దిగా.